జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పదహారవ పాశురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. ఆండాల్ తిరువడియలే శరణం. ஆயனாய் நின்ற நந்த கோபானடை கோயில் காப்பானே, தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாள் திறவாய் ஆயிர் சிறுமீரோ முக்கு அரை பறை மாயன் மணிவண்டினன் நென்னலேவாய நேரந்தன் தூய இமாம் வந்தோ தூயலல பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ నిలక్కదవం నిక్కేలోరంబావాయ్.
గోకులంలో నెల్లరకు నాయకుడైన నందగోపుని భవనము కాపలా కాయు భవనపాలక మమ్ము లోనికి పోనిమ్ము. జెండాలతోడును తోరణములతోను శోభించుచున్న ద్వారకము కాపాడు ద్వారపాలక మనులు చే సుందరమైన తలుంపులు గడియను తెరువుము. గోపబాలికమైన మాకు మాయావి మణివర్ణమును కలవాడును అగు శ్రీకృష్ణ పరమాత్మ వినసొంపుగా ధ్వని చేయు పరా అను వాయిద్యము నిచ్చిదననే
నిన్ననే మాకు మాట ఇచ్చి ఉన్నాడు. మాకు వేరొక ప్రయోజనాశ్రయం మంత్రము లేదు. పరిశుద్ధముగు భావనతో నచ్చితిమి. శ్రీకృష్ణుడు మేల్కొల్పుటకు గానము చేయదలిచినాము. స్వామి, నీవు ముందుగానే కాదని పలుకలను దగ్గరగా నొక్కదానొకటి బిగువు కరుచుకుని నిలిచి ఉన్న తలుపులను నీవే తెరిచి మమ్ములను లోపలకు పోనీయవలెనని గోపికలు భవనద్వార పాలకుని కోరుకున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.